Sir, knee joint pains అనేది ఇది కూడా ఒక మెయిన్ ప్రాబ్లం. ఇది కూడా ఏజ్ లిమిట్ లేని ప్రాబ్లం. అసలు ఎవ్రీ వన్ అంటే స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర నుంచి వర్క్ చేసే పెద్దవాళ్ళ వరకు ఎవ్రీ వన్. అయితే ఎందుకు ఇది ప్రధానంగా నీస్ మీద ఎఫెక్ట్ దేని వల్ల పడుతుంది అండ్ నీ జాయింట్ పెయిన్ కి తీసుకోవాల్సిన మెడిసిన్స్ ఏంటి? సో మీరు చెప్తారా?
ఇప్పుడు మనం కాలనీలు ఉంటాయి కదా, కాలనీల్లో పార్కులు ఉంటాయి కదా, పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి స్వింగ్స్ ఉంటాయి, ఉయ్యాలలు ఉంటాయి, అవి సీసాలు ఉంటాయి.
ఎస్ ఎస్ అవును అవునవును ఎస్ ఎస్
ఇప్పుడు కొత్తగా ఒక పార్క్ కట్టిండ్రు అనుకోండి, ఆ పార్క్లో వెళ్ళి ఆ ఉయ్యాలల మీద పిల్లలు ఆడుకుంటున్నారు. అయితే మంచిగా స్మూత్గా ఆడుకోవచ్చు పిల్లలు. మళ్ళీ కొన్ని రోజులైంది, వర్షాలు వచ్చినాయి, దాంట్లో ఉన్న గ్రీస్ వెళ్ళిపోయింది. అప్పుడు పిల్లలు దాని మీద ఆడితే ఏమవుతాయి, కొన్ని జామ్ అవుతాయి.
అవును ఎస్ ఎస్
మళ్ళీ ఆడుకునేటప్పుడు అవిటి లోపల నుంచి సౌండ్ వస్తుంది, కుయ్ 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 అని సౌండ్ వస్తుంది, ఇరిటేటింగ్ సౌండ్ వస్తుంది.
సౌండ్లు వస్తాయి, ఇరిటేటింగ్ సౌండ్ వస్తుంటాయి. ఎస్ ఎస్
అది ఎందుకు అవుతుంది? దానికి సరిగా మెయింటైన్ చేయలేదు కాబట్టి. ఓకే, సో అట్లనే అవి జాయింట్లు కదా, మొత్తం నట్లు బోల్ట్లు ఫిట్ చేసి జాయింట్స్ లాగా తయారు చేసిండ్రు.
ఓకే అవును ఎస్ ఎస్
ఇప్పుడు మన బాడీలో కూడా అట్లనే జాయింట్స్ ఉంటాయి. ఇప్పుడు జాయింట్ అంటే ఏంది? రెండు బోన్స్ ఎక్కడైతే మీట్ అవుతాయి దాన్ని జాయింట్ అంటారు.
అవును,
ఇప్పుడు ఈ జాయింట్స్ ని సరిగా మెయింటైన్ చేయకపోతే మనకు నొప్పులు స్టార్ట్ అవుతాయి.
నొప్పులు వస్తుంటాయి. ఓకే
ఇప్పుడు అక్కడ ఎట్లా ప్రాబ్లం అయింది, ఇక్కడ కూడా అట్లా ప్రాబ్లం వస్తుంది.
ఓకే
సో దానికి గ్రీజింగ్ కరెక్ట్గా ఉండాలి, అంటే గుజ్జు కరెక్ట్గా ఉండాలి. సో అందుకే కార్టిలేజ్ మంచిగా స్ట్రాంగ్ ఉంటే మనకు మూమెంట్స్లో ప్రాబ్లమ్స్ ఉండవు.
ఓకే అవును
అయితే ఇవి ఎందుకు డ్యామేజ్ అవుతాయి అంటే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ అంటారు.
ఓకే ఓకే
సో ఇప్పుడు ఉయ్యాలలేమో సరిగా డైలీ వాడకపోతే జామ్ అవ్వడం స్టార్ట్ అవుతాయి.
జామ్ అవుతుంది.
ఇక్కడ కూడా డైలీ మన జాయింట్స్ ని మనం వాడకపోతే జామ్ అవుతాయి. ఇప్పుడు ఇల్లుంది, 5th floor లో ఇల్లుంది, XYZ పర్సన్ది, 31 years ఉన్నాడు అనుకోండి పేషెంట్. ఇప్పుడు కిందికి పోవాలంటే ఎట్లా పోతాడు? లిఫ్ట్ లో పోతాడు.
లిఫ్టే యూజ్ చేయాలి.
లిఫ్ట్ లో పోతాడు, లిఫ్ట్ దిగంగానే బండి ఎక్కుతాడు, ఆఫీస్కి వెళ్తాడు, మళ్ళీ లిఫ్టే.
అవును, మళ్ళీ లిఫ్ట్.
సో ఫిజికల్ యాక్టివిటీ ఎక్కడైతుంది?
అవును ఎస్
అవ్వట్లేదు. ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ వల్ల ఎర్లీ 30s లోనే ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ కేసెస్ ఏమో పెరుగుతున్నాయి.
అవును
మళ్ళీ ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ చేస్తలేడు, జాయింట్లు డ్యామేజ్ అవుతున్నాయి. ఓకే, ఇంకోటి ఏమైతుంది? వెయిట్ పెరిగిపోతుంది.
ఎస్
వెయిట్ పెరగడం వల్ల మన బాడీ బరువు ఏదైతే ఉంటుంది మన మోకాల మీద పడుతుందా?
Of course.
So ఇప్పుడు 110 kgs ఉన్నాడు అనుకోండి పేషెంట్, అయితే ఇద్దరు బరువు క్యారీ చేస్తున్నాడు ఎప్పుడు కొద్దిగా నడిచిన, అండ్ ఫిజికల్ యాక్టివిటీ కూడా లేదు, బరువు ఎక్కుంది, ఏమవుతుంది?
ఎస్
మోకాలేమో డ్యామేజ్ అవుతాయి.
yes
so అది కూడా ఆస్టియోఆర్థరైటిస్కి ఒక ఇంపార్టెంట్ రీజన్.
okay
మళ్ళా ఇప్పుడు అందరిలో విటమిన్ డి డెఫిషియన్సీ ఉంది. సో విటమిన్ డి డెఫిషియన్సీ ఉండడం వల్ల కాల్షియం అబ్జార్ప్షన్ సరిగా ఉండదు బాడీలో. బోన్స్ దేనితో ఉంటాయి? కాల్షియమ్స్ తోటే మొత్తం, అది దాని కంటెంట్ మొత్తం కాల్షియమే కదా.
ఉంటుంది. ఎస్, డిపెండ్ ఉంటుంది. అవును.
సో కాల్షియం తక్కువ ఉంది, బోన్స్ వీక్ అవ్వడం స్టార్ట్ అవుతాయి, మళ్ళీ ఆస్టియో ఆర్థరైటిస్ అవుతుంది.
ఓకే.
సో ఇట్లా మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి.
అంటే అది డ్యామేజ్ అవడానికి ఒక కారణం బాడీలో యాక్టివేట్ లేకపోయినా కూడా అవి డ్యామేజ్ అవుతాయి.
ఇప్పుడు డ్యామేజ్ అవుతాయి.
ఓకే ఓకే
మళ్ళీ ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ కాకుండా వేరే వేరే ఆర్థరైటిస్లు ఉంటాయి. ఆర్థరైటిస్ అంటే జాయింట్లో పెయిన్ అనుకోండి. అట్లా రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది, సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంటుంది, మళ్ళీ గౌట్ ఉంటుంది.
ఓకే.
ఇట్లా 100 రకాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రోగానికి ఒక్కొక్క రీజన్ ఉంటుంది.
ఓకే.
మేజర్గా వచ్చేది ఆస్టియో ఆర్థరైటిస్, దాని కాజెస్ మనం డిస్కస్ చేసినాం.
ఎస్.
ఇప్పుడు సోరియాటిక్ ఆర్థరైటిస్ ఉంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. దీంట్లో ఏమవుతుందంటే మన జాయింట్లు డ్యామేజ్ అవుతాయి. ఎట్లా డ్యామేజ్ అవుతుంది?
ఆహాహా.
ఇప్పుడు ఆస్టియో ఆర్థరైటిస్ ఒక 10 ఏండ్లు పడుతుంది బయట పడడానికి. రోగం ఉంటుంది మీ బాడీలో, కానీ టైం పడుతుంది.
బయటపడడానికి టైం తీసుకుంటుంది.
ఇప్పుడు ఇవి ఎట్లా ఉంటాయంటే సడన్ గా వస్తాయి.
ఓకే.
ఎట్లా, ఎందుకు సడన్ గా వస్తాయి? ఇప్పుడు ఫిజికల్ యాక్టివిటీ ఉంది పేషెంట్ కి, నిద్ర మంచిగా ఉంది, వాకింగ్ చేస్తున్నాడు, లైఫ్ స్టైల్ మంచిగా ఉంది, అయినా రావచ్చు. ఎందుకంటే ఇవి auto immune disorders. Auto immune అంటే ఏంటంటే, ఇప్పుడు మన బాడీ జాయింట్లు ఉన్నాయి కదా, మన బాడీ జాయింట్లని మన డిఫెన్సివ్ మెకానిజం ఏదైతే ఉంటుంది మన బాడీలో, అదేమో హార్మ్ఫుల్ అనుకుంటుంది బై మిస్టేక్.
ఓకే.
సో దాన్ని డ్యామేజ్ చేయడం స్టార్ట్ చేస్తుంది మన బాడీ.
ఓ. ఓకే.
సో దానికి అసలు ట్రీట్మెంటే లేదు అని అంటారు. ఇప్పుడు ఒకసారి వచ్చిందంటే లైఫ్ టైం అట్లా ఉండాలంటారు. ఇప్పుడు మన దగ్గర కూడా చాలా మంది పేషెంట్స్ వచ్చిండ్రు అట్లా. సో వాళ్ళకు కూడా రివర్స్ అవుతుంది కండిషన్, టైం పడుతుంది కొద్దిగా, కానీ రివర్స్ అయిపోతుంది, క్యూర్ అయిపోతుంది.
క్యూర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.
సిమ్టమ్స్ ఏమో ఒక 3 నెలలు 4 నెలల్లో సిమ్టమ్స్ వెళ్ళిపోతాయి, అంటే నొప్పులు చాలా వరకు తగ్గిపోతాయి.
ఓకే.
అది పూర్తిగా నెగిటివ్ అవ్వడానికి టైం పడుతుంది.
టైం పడుతుంది. ఓకే. ఓకే. అయితే సార్, మీరు ఇందాక చెప్పినట్టు గుజ్జు అరిగిపోతేనే మనకి అవి స్టార్ట్ అవుతాయి నొప్పి రావడం అనేసి అన్నారు కదా.
ఆస్టియో ఆర్థరైటిస్లో
సో అంటే అది బాగా మెయింటైన్ చేయాలంటే ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది సార్, అంటే నీస్ పెయిన్కి?
ఏది తినాలంటే మన విటమిన్ డి మనకు కరెక్ట్ ఉండాలి బాడీలో, ఫస్ట్ థింగ్.
ఓకే.
సెకండ్ మనం ఏం చేయాలంటే మనము కాల్షియం రిచ్ డయట్స్ తీసుకోవాలి. కాల్షియం రిచ్ డయట్స్లో మీకు ఇనఫ్ అమౌంట్ ఆఫ్ కాల్షియం అంటే గ్రీన్ వెజిటేబుల్స్లో కాల్షియం ఉంటుంది, మళ్ళీ ఫ్రూట్స్లో ఉంటుంది, అండ్ అంటే చెట్ల ద్వారా వచ్చే ఫుడ్స్ వెజిటేబుల్స్లో కానీ ఫ్రూట్స్లో కానీ
Yes. Yes. Okay. Okay. Green vegetables ఏది ఉన్నా బెటర్. ఓకే.
ఉంటుంది. మళ్ళీ దాని తర్వాత నాన్ వెజిటేరియన్ సోర్సెస్లో కూడా ఉంటుంది కాల్షియం. సో అవి కూడా ప్రిఫర్ చేయాలి మీరు.
చేసుకోవచ్చు.
మళ్ళా దాని తర్వాత ఏం చేయాలంటే మీ వెయిట్ కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి. వెయిట్ కరెక్ట్ ఉంటే ఏమవుతుంది, తక్కువ బరువు పడుతుంది మన మోకాల మీద, అయితే లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. ఇప్పుడు పేషెంట్ ఏం చేస్తాడు, జాయింట్ రీప్లేస్మెంట్ చేసుకుంటాడు,
ఓకే. ఓకే. ఓకే.
బరువు ఏమో ఎక్కువ ఉంది, మళ్ళీ ఆ కొత్త జాయింట్ మీద కూడా అంతే బరువు పడుతుంది కదా.
ఆ బరువు పడుతుంటుంది.
దేవుడిచ్చిన జాయింటే ఖరాబ్ అయింది, మనిషి చేసిన జాయింట్ ఖరాబ్ కాదా తొందరగా? సో అందుకే వెయిట్ ఏమో కరెక్ట్ ఉండేటట్టు చూసుకోవాలి.
ఎస్. ఎస్.
మళ్ళీ రెగ్యులర్ ఫిజికల్ యాక్టివిటీ మనం మెయింటైన్ చేయాలి.
ఓకే.
ఫిజికల్ యాక్టివిటీ మెయింటైన్ చేయడానికి చాలామంది జిమ్లకు కూడా పోతారు. సో జిమ్ కాకుండా న్యాచురల్ ఎన్వైర్న్మెంట్లో మీరు వాకింగ్ చేయాలి.
అంటే వాకింగ్ లాంటివి చేస్తే ఉంటుంది. ఓకే.
అట్లా చేయాలి. మళ్ళా స్లీప్ ఏమో కరెక్ట్ ఉండాలి మనిషికి. స్లీప్ కరెక్ట్ ఉండకపోతే ఏమవుతుంది? ఇప్పుడు మనం స్లీప్ తీసుకుంటాం కదా, మనం పడుకుంటే మనం ఏం చేస్తున్నాం? రెస్ట్ తీసుకుంటున్నాం.
రెస్ట్ ఇస్తున్నాం బాడీకి.
మనం రెస్ట్ తీసుకుంటే మన బాడీకి రెస్ట్ దొరుకుతుంది. మన బాడీకి రెస్ట్ ఉంటే ఆ రోజు మన బాడీలో అయిన డ్యామేజ్లు అన్నీ బాడీ రిపేర్ చేసుకుంటుంది.
ఓకే.
సో 7 గంటలు 8 గంటలు స్లీప్ ఉండాలి.
Okay. So thank you sir, thank you so much.
Thank you అండి.